నేర్చుకునే విషయంలో శ్రద్ధ లేదు. ఇక ఇశ్రాయేలుతో ఇశ్రాయేలుతో మాట్లాడుతూ ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ఆరో వచనంలో ఇది అంటాడు. ఏమంటాడంటే, మీరు మీ పిల్లలకి విషయాలన్నీ నేర్పించాలి, నా ఆలోచనలన్నీ నేర్పించాలి, మీరు నా ఆలోచనలన్నీ మీరు నేర్పించాలి. అలా నేర్పించి వారందరినీ నా ఆలోచనతో నింపినప్పుడు వాళ్ళు ఎక్కడ దారి తప్పరే, వాళ్ళు ఎక్కడ విగ్రహారాధన జోలికి వెళ్ళరే, వ్యభిచారం జోలికి వెళ్ళరే, నరహత్య జోలికి వెళ్ళరే, వ్యర్థమైన వాటి జోలికి వెళ్ళి నాకు విరోధంగా తయారవ్వరే. కాబట్టి మీరు చిన్నప్పటి నుంచి వాళ్ళని ఏం చేయాలి? వాక్యంతో పెంచాలంటున్నారు. మరి ఈ రోజున మన పిల్లల్ని ప్రతిరోజు వాక్యంతో నింపి, వాక్య సంబంధమైన ఆలోచనతో నింపి, ప్రతిరోజు వారి చేత బైబిల్ చదివించి వాక్య సంబంధమైన లోతైన అడుగులు వేయించగలుగుతున్నారా తల్లిదండ్రులు అంటే? అసలు వీళ్ళే వాక్యం చదవట్లేదు, వీళ్ళే వాక్య సంబంధమైన ఆలోచనతో నింపబడట్లేదు, ఇంక పిల్లల్ని ఏం చదివిస్తారు అన్నట్టుగా ఈ రోజున చాలామంది క్రైస్తవులు ఉన్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని విషయంలో వాక్యం విషయంలో అశ్రద్ధగా ఉంటే అది శాపగ్రస్తమని వాక్యం తెలియజేస్తుంది. యెహోవా కార్యం అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడట. ఇప్పుడు వాక్యం నేర్చుకునే విషయంలో, వాక్యాన్ని ధ్యానించే విషయంలో, వాక్యం చదివే విషయంలో, వాక్యం వినే విషయంలో అశ్రద్ధగా ఉంటే ఖచ్చితంగా దేవుడు ఆ శపించేస్తాడు, మనం శాపగ్రస్తం అయిపోతాం. కాబట్టి అలాంటి శాపాన్ని మనం పొందించుకోకూడదని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇలాంటి ఆలోచనలతో నింపే వాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి అలా ఏది మంచి ఆలోచన, ఏది వాక్యానుసారమైన ఆలోచన, ఏది వాక్యానుసారము కాని ఆలోచన మనం గుర్తించేలాగున ప్రతిరోజు మనం బైబిల్ చదవాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. అయితే.